భారత్ భారత్ మాతా.
జై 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 మాతా.
భారత్ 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 మాతా.
భారత సైన్యం భారత సైన్యం
జిందాబాద్. జిందాబాద్. గోవిందా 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 భారత్ మాతా కీ జై. భారత్ జిందాబాద్. ఇండియన్ ఆర్మీ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఇండియన్ ఆర్మీ జిందాబాద్ జిందాబాద్. జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా. గోవిందా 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 గోవిందా. భారత్ మాతా కీ జై. భారత్ మాతా.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
మాతాకి అంటే జై అని కొట్టండి. ఓకే, రెడీనా? పైకెత్తుకోండి. భారత్ మాతాకి
జై భారత్ జై భారత్ జై భారత్ కీ జై. భారత్ మాతా కీ జై. గోవిందా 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 గోవిందా.
వెంకటరమణ
గోవిందా గోవిందా.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక
గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక
గోవిందా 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 గోవిందా. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ. జిందాబాద్ ఇండియన్ ఆర్మీ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఇండియన్ ఆర్మీ జిందాబాద్ జిందాబాద్. జై మాతరం.
భారత్ మాతా కీ జై. భారత్.
ఎస్, పాకిస్తాన్కి గుణపాఠం కావాలి, జ్ఞానోదయం రావాలని చెప్పేసి భజరంగ్ దల్ హిందూ సంఘాలన్నీ కలిపి ఇవాళ అలిపిరి పాదాల మండపం వద్ద పూజలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారత్ ప్రకటించినటువంటి యుద్ధం విజయవంతం కావాలని చెప్పి ఆశిస్తూ చేస్తున్నట్టు పూజలు ఎంతవరకు సత్ఫలితం వస్తాయని చెప్పేసి వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇవాళ పాకిస్తాన్ మీద చేస్తున్నటువంటి యుద్ధం ఎలా భావించాలి దీన్ని?
ఇది పాకిస్తాన్ స్టార్ట్ చేసిన యుద్ధం అండి. వాళ్ళు మనల్ని ప్రొవోక్ చేయకపోయినంటే మనం వాళ్ళ వైపు వెళ్ళే వాళ్ళమే కాదు. మనం ఎప్పుడు మనం బాగుండాలి, అందరూ బాగుండాలి అని కోరుకునే దేశమే. వాళ్ళు వచ్చి మన దగ్గర అమాయకులని 26 మందిని చంపారు. ఎలా? ఆడపడుచుల సింధూరాన్ని తుడిపేసి వాళ్ళ హస్బెండ్స్ని మాత్రమే చంపి, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే నువ్వు హిందువా కాదా అని కనుక్కొని మరీ చంపారు. మీ మోడీకి వెళ్ళి చెప్పుకోండి అని చెప్పారు. మోడీ విన్నాడు, విని చేయాల్సింది చేశాడు. ఇప్పుడు లబలబ మొత్తుకుంటే జరిగేదేం ఉండదు. అన్నీ మూసుకొని వాళ్ళు కూడా రియాలిటీ యాక్సెప్ట్ చేసి ఇండియన్ ఆర్మీతో మనం సరితూగలేమో అని డెఫీట్ ఒప్పుకొని మనకి వదిలేయడం ఒక పద్ధతి. లేదు మేము పోట్లాడతాము, మేము మూర్ఖులము అనుకుంటే పోట్లాడి చచ్చిపోవడం ఇంకో పద్ధతి. ఏ పద్ధతి అవలంబిస్తారో పాకిస్తాను దాని మూర్ఖ ఆర్మీనే డిసైడ్ చేసుకోవాలి. సో ఈ ప్రయత్నంలో ఇండియన్ ఆర్మీకి సపోర్ట్గా ఉండే అన్ని సంస్థలకి, నెక్స్ట్ బార్డర్లో నివసించే మన భారతదేశ ప్రజలకి అందరికీ క్షేమం చేకూరాలని చెప్పేసి, విజయం రావాలని చెప్పేసి ఈరోజు మేమందరం భజరంగ్ దళ్ ఆధ్వర్యంలో అలిపిరి వద్దకు వచ్చి శ్రీవారికి మొర పెట్టుకోవడం జరిగింది.
ఇవాళ పాకిస్తాన్ చేస్తున్నటువంటి యుద్ధం ఎలా భావించాలి? ప్రధానంగా అంటే భారత్తో ఢీకొనే సత్తా లేకపోయినా కూడా మేము చేస్తామంటున్నారు, దీన్ని ఎలా భావించాలి?
దాన్ని కేవలం ఒక మూర్ఖపు చర్య, పిరికిబంద చర్య అనేది భావించాలి. వాళ్ళు ఫస్ట్ మూర్ఖులు, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పిరికి పందలు, డైరెక్ట్గా వచ్చి పోట్లాడలేరు, ప్రాక్సీ వరుస కొట్లాడతారు టెర్రరిస్టులను పంపించి. వాళ్ళకి అంత సత్తా పోట్లాడేది ఉంటే డైరెక్ట్ వారికి రావాలి కదా, అట్లా రాకుండా వాళ్ళు ఇన్ని రోజులు వాళ్ళు ఏం చేశారు, టెర్రరిస్టులనే పంపించి కొట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఎంతకీ తెగకపోయేసరికి 370 అబ్రోగేషన్ కాశ్మీర్లో జరిగిన తర్వాత స్టోన్ పెల్టింగ్ ఆగిపోయింది, బాంబ్ బ్లాస్ట్లు అవన్నీ ఆగిపోయినాయి. ఇంక ఇక్కడికి గాదరా పెద్ద దెబ్బ ఏదైనా కొట్టాలని చెప్పి వాళ్ళు పహల్గామ్లో 26 మంది టూరిస్టులని, అసలు ఏమీ అపంశోభం తెలియని టూరిస్టులను చంపడం జరిగింది. దానికి మనోళ్ళు రియాక్ట్ అయ్యాం. సో పాకిస్తాన్ ఏదైతే చేసిందో అది తన గోతు తనే తవ్వుకున్నట్టు ఉందని నేను చెప్తున్నాను.
మీరు ఎలా భావిస్తారండి ఇవాళ జరుగుతున్న ఘటనలు ఎలా భావించాలి దీన్ని?
నా మోడీ గారికి చెప్పుమని చెప్పారు వాళ్ళు. ఏదైతే ఉగ్రవాదులు మన వాళ్ళని చంపారో వాళ్ళకి సూటిగా ఒకే ప్రశ్న నేను అడగదలుచుకున్నాను. ఫ్లూటు జింక ముందు వదాలి, సింహం ముందు కాదు. వాళ్ళు ఫ్లూటు వాళ్ళు దేశంలో ఉన్న ఉగ్రవాదుల ముందర వాళ్ళు మతాలకు సంబంధించిన వాళ్ళు ఉగ్రవాదులకు వాడాల్సిన పదాలు కానీ అవి వాడికి చెప్పు వీళ్ళకి చెప్పు మా మోడీకి చెప్పు అంటే దానికి సమాధానం ఇట్టే ఉంటుంది. రాబోయే కాలంలో పాకిస్తాన్ అనేది మ్యాప్లో లేకుండా చేస్తాము. అది చేసేదాకా మన దేశపు ఆర్మీ కానీ మన మోడీ గారు కానీ భారతీయులు ఎవరూ నిద్రపోమని కూడా తెలియజేసుకుంటూ జై మోడీ, భారత్ మాతాకి జై, జై జవాన్.
హిందుస్థానీలో ఉన్నటువంటి హిందూ వాదులకు అందరికీ కూడా ఇవాళ భారత్ వ్యవహరిస్తున్న విధానాన్ని సమర్థిస్తూ మద్దతు తెలుపుతున్నారు. అయితే పాకిస్తాన్ కొంతమంది ముస్లింలు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నారు, దీన్ని ఎలా భావించాలి?
భలే ప్రశ్న వేసినారండి. భారతదేశంలో అంతర్గత శత్రువులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు పాకిస్తాన్ జెండాను అంటిస్తే మా బాధ అండి, మా బాధతో మేము అంటించాము. మీకేం కనబడుతుంది? దాన్ని వచ్చి పెరగతారు. ఇప్పుడు పోయి పాకిస్తాన్లో పెరకండి, మిజైల్స్ పెరకండి. ఒకటో ఉద్దేశం. రెండో పాయింట్ ఏమంటే, దేశంలో ఒక రాజ్యాంగం ప్రకారము 51AD అనేటువంటి ఆర్టికల్ ప్రకారం దేశంలో ఉండే వాళ్ళు యుద్ధ సమయాల్లో ఎటువంటి పరిస్థితుల్లో దేశ వ్యతిరేకమైన కార్యక్రమాలు చేయకూడదు. ఇప్పుడు సుజాత అనేసి తెలంగాణలో శాతవాహన యూనివర్సిటీ ప్రొఫెసరు ఆ మాట్లాడింది, ఇప్పుడు క్షమాపణలు చెప్తోంది. క్షమాపణలు అవసరం లేదండి. దేశంలో ఉండేటువంటి దొంగలు, దొంగ శక్తులు వీళ్ళందరినీ కూడా ఊపా చట్టం కింద unlawful prevention of activities act ప్రకారము జైలు పెట్టాలి, అంటే రాజద్రోహం పెట్టాలి, దేశద్రోహం పెట్టాలి, 2 సంవత్సరాలు బెయిల్ రహిత శిక్ష వేయాలండి.
అంటే పాకిస్తాన్ కూడా గతంలో భారతదేశంలో భాగమే అనేసి అని భావిస్తున్నారు, ఎంతవరకు నిజం అండి అది?
మీకు ఎక్సలెంట్ క్వశ్చన్ అండి. ఇప్పుడు పాకిస్తాన్ ఉంది కదా, ఆ పాకిస్తాన్లో మీకు ఉదాహరణ చెప్తాను. లాహోర్ ఎవరి పేరండి? లవుడు పేరు పైన వచ్చిన నగరం. లాహోర్ అంటే లవుడు యొక్క ఊరు, కషూర్ అంటే కుశుడు యొక్క ఊరు, పంజాబ్లో ఉన్నాయి. తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో గాంధార్ ఉంది. గాంధారి అంటే కాంధారి అంటే గాంధారి దేశం అన్నమాట. కాబట్టి అక్కడి నుంచి ఎక్కడైతే గాంధార దేశం నుంచో ఇక్కడ వరకు బర్మా వరకు ఉండే సుదీర్ఘ ప్రాంతాన్ని భారతదేశం అంటారు. ఈ ప్రాంతంలో 48% మన చేతిలో ఉంది, 52% పోయింది ఇప్పుడు. కాబట్టి వీటినంతా కూడా సాధించాలా, భారతదేశం అఖండ భారతం సాధించాలి. ఇవంతా కూడా భారతదేశ భాగాలే అండి.
అంటే ఇవాళ భారతదేశం చేస్తుంటే యుద్ధాన్ని అంటే విజయవంతం అవ్వాలని చెప్పి మీరు పూజలు చేస్తున్నారు. ఎంతవరకు సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉంది? ప్రధానంగా పాకిస్తాన్ యొక్క వైఖరి ఎలా ఉంటుందని భావించాలి?
పాకిస్తాన్ వైఖరి ఉంది, తోక ముడుచుకొని వెళ్ళడమే. మనం అనుకుంటే ఒకే గంటలో క్లీనప్ చేసేయగలుగుతాం పాకిస్తాన్ని. సో చేస్తాం కూడా, సమయం వస్తుంది. మోడీ గారు ఎప్పుడు కూడా ఒక అడుగు వెనకే అంటే 4 అడుగులు 100 అడుగులు ముందుకెళ్ళగలుగుతాడు. అది మోడీ యొక్క సత్తా. మన ఇండియన్ ఆర్మీ చేతగానితనం కాదు, ఇండియన్ ఆర్మీ చాలా పవర్ఫుల్ది, అది ప్రపంచాన్ని మొత్తం కూడా తెలుసు. కాబట్టి ఒక కాషాయం తొడుక్కున్న వాళ్ళని కలబెట్టినారు. కలబెడితే ఎలా ఉంటుందో ఈరోజు కనపడుతోంది అవతల. అందుకే ఆపరేషన్ సింధూర్తో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళింది. ఈ దొంగ దెబ్బలు తీయడానికి రాత్రి డ్రోన్లు ఇలా వదిలి బాంబులు వేయడాలు ఇవన్నీ చేసేది పిరికి పందాలు చేసే పని. కాబట్టి ఈరోజు ఆ డ్రోన్లు తిప్పికొట్టి ఒక్కటి కూడా వాళ్ళు సక్సెస్ కాకుండా ఇక్కడ పేలకుండా చేశారు. అది మన ఇండియన్ ఆర్మీ సత్తా అంటే. ఎప్పుడు కూడా ఇండియన్ ఆర్మీకి మా యొక్క సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. మేము కావాలంటే కూడా బార్డర్ పోయి ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ ఉండి కష్టపడే విధంగా కూడా మేము సహాయం చేయగలుగుతాం. అది.
ఓకే, ప్రధానంగా అంటే ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటో ప్రపంచానికి తెలుసు. అయితే పాకిస్తాన్ దొంగ దెబ్బ విధానం వల్ల పూర్తి స్థాయిలో ఎదుర్కొనేందుకు భారత సైన్యం కట్టుదిట్టంగా ఉంది. భారత్ చేపట్టే ఏ కార్యక్రమమైనా విజయవంతం అవుతుందని చెప్పేసి పేర్కొంటున్నారు. వీడియో జర్నలిస్ట్ నరసింహతో రవి, Prime9 Tirupati.